Back to news. ఏపీలో 9వ రోజు మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతుంది. నర్సరావుపేటలో పారిశుద్ధ్య కార్మికుల సమ్మె శిబిరం ధ్వంసం చేశారు. అర్ధరాత్రి సమ్మె శిబిరాన్ని ధ్వంసం చేశారు దుండగులు. MLA gopireddy srinivas reddy అనుచరులు చేశారని కార్మికులు ఆరోపిస్తున్నారు. అయితే శిబిరం వద్దకు భారీగా చేరుకున్నారు పారిశుద్ధ్య కార్మికులు.
నిన్న బయట కార్మికులను కొంతమంది తెచ్చి మన స్థానిక MLA gopireddy Srinivasarao గారు బయట కార్మికుల్ని తీసుకొచ్చి ఒక 100 మందిని పని చేయించడం జరిగింది. దాని విషయమై మేము అడ్డుకొనగా మా మీద ఆడవాళ్ళని కూడా లేకుండా నానా విధాలుగా బయట వాళ్ళతో దూషించి అనవసరమైన మాటలు మాట్లాడి ఆడవాళ్ళని లేకుండా ఈడ్ చేశారు. ఇది చొక్కాలు దించారు ఆడవాళ్ళని. ఇంత దారుణం, ఇంత అమానుషం ఎక్కడా లేదు. మన జిల్లా పల్నాడు జిల్లాలో ఇంత దారుణం జరుగుతున్నా ఇంతవరకు మా చరిత్రలో, మున్సిపాలిటీ చరిత్రలో మేము చూడలేదు ఇలాంటి రాజకీయ నాయకుడిని. మీరు ఎందుకు అడ్డుకుంటారు, మేము ఊరిని బాగా చేయడం అంటే ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎందుకు ఆయన ఈ కార్యక్రమం చేపట్టాడో మరి ఉద్దేశపూర్వకంగా చూపెట్టాడు గోపిరెడ్డి శ్రీనివాసరావు గారు. ఇంత దారుణమా మరి? రాజకీయ నాయకుడు అయితే వాళ్ళకుంటే వాళ్ళు తినండి, ఏదన్నా చేసుకోండి, కానీ ఏమీ చేయలేరు వీళ్ళు మున్సిపాలిటీ కార్మికులు. ఏదైనా మేము చేయగలమని రాజకీయ పరంగా చూపెడితే మేము లేని వాళ్ళమే కావచ్చు, కానీ మా యూనియన్ తరఫున మేము ఐక్యంగా పోరాడి మేమేంటో నిరూపించుకుంటాము, తేల్చుకుందాం. ఈ 10 నైటు మేము నైట్ 11ంటికి దాకా కూడా వీళ్ళు ఉన్నారు పిల్లలు. మేము ఉంటామన్నా కూడా ఇద్దరిని వద్దులే, ఏ టైం ఎలాంటిదో అని మేము ఇళ్ళకి తీసుకెళ్తాం.
నర్సరావుపేటలో పారిశుద్ధ్య కార్మికుల సమ్మె శిబిరాన్ని ధ్వంసం చేశారు ఆగంతకులు. అర్ధరాత్రి సమ్మె శిబిరాన్ని ధ్వంసం చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవ అందిస్తారు. రాఘవ, చెప్పండి.
Good morning Lavanya. Palnadu జిల్లా నర్సాపేటలో 9వ రోజు మున్సిపల్ కార్మికుల నిరసన దీక్షను చేపట్టారు. అయితే స్థానికంగా మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికుల నిరసన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే తెల్లవారుజామున కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. అయితే ఎమ్మెల్యే గోపిరెడ్డి తన అనుచరులతో ఈ అరాచకానికి పాల్పడ్డారని మున్సిపల్ కార్మికులు ఆరోపిస్తున్నారు. తాము ఆర్థికంగా నష్టపోతూ శాంతియుతంగా సమ్మె చేస్తుంటే 100 మంది బయట కార్మికులతో శుభ్రం చేయబోతుండగా మేము అడ్డుపడ్డామని దాని కక్షతో తీసుకొని మా శిబిరాన్ని ధ్వంసం చేశారని కార్మికులు ఆరోపిస్తున్నారు.
Right,
Lavanya.
thank you Raghava.